మనం సద్గురువు సాహచర్యంలో ఎక్కువ సమయం గడపలేకపోతున్నాం. ఇది అందరి జీవితంలో జరుగుతుంది. భగవంతుని సాహచర్యంలో ఎంత సమయం పెడుతున్నాం? పూజకు ఒక 30 నిమిషాలు, ఒక గంట నామస్మరణో పారాయణమో అంతమట్టుకే మనస్సు మనల్ని పరిమితం చేస్తుంది. మనస్సు మనల్ని బానిసలుగా చేస్తుంది. లౌకిక జీవితంలో అందివచ్చే అవకాశాలను అందుకోకపోతే జీవితంలో నీవు నష్టపోతావు అనే భయాన్ని నూరిపోస్తుంది. మన జీవితాలను తరింపచేసే శాశ్వతమైన సద్గురు పాదాల వద్ద స్థిరచిత్తం నిలిచేలా మనం చిన్నపాటి ఉపాయం, విఘ్నత కలిగి ఉంటే మనస్సు మనకు లొంగుతుంది. మనస్సు ఎప్పుడూ తన మాట మనం వినాలంటుంది. మనస్సు చెప్పేదాన్ని వింటూనే మన బుద్ధితో ఆలోచించి మనస్సు చెప్పేది సరైంది కాదని బుద్ధికి తోచితే ఆ విషయాన్ని వదిలేయాలి. ఈ విధంగా ప్రతి విషయాన్ని ఆత్మపరిశీలన చేసుకుంటే మన జీవితంలో పారమార్థిక అంశాలకు ఎక్కువ సమయం ఇవ్వగలుగుతాం. పారమార్థిక జీవనం అంటే పురాణాలు చదవడం, పారాయణలు చేయడం మాత్రమే కాదు. మన స్థితేంటి అని తెలుసుకోవడమే అసలైన సాధన. నీ అర్హతను, నీ సామర్థ్యాలను గుర్తెరిగి నడుచుకోవడమే అసలైన సాధన. వీటిని గుర్తించకపోవడం వల్లే ఈరోజు సమాజంలో మనకు అర్హత లేని అందని వాటి కోసం ప్రయాసపడుతున్నాం. అందని దానికోసం పరుగులు తీయడం వల్ల శరీర ఇంద్రియాలన్నీ అలసిపోతాయి. శక్తి అంతా అక్కడే ఖర్చు కావడంతో బాబాపై సంపూర్ణంగా మనస్సు పెట్టే ఓపిక, శక్తి ఉండదు. సద్గురువును తెలుసుకోవడంలో విఫలం కావడానికి మన మనస్సే కారణమని గుర్తించాలి. మన ఆలోచనలు, బుద్ధి ఎక్కడా స్థిరంగా ఉండాలో ఆ చోట అవి స్థిరీకరించకుండా స్థిరత్వం లేని ఏ ప్రయోజనాన్ని ఇవ్వని చోటకు మనల్ని పరుగులు తీయిస్తూ ఎక్కడా స్థిరంగా ఉంచదు. శ్రీ సాయి సచ్చరిత్రలో శ్రీ హేమాడ్ పంత్ చెప్పినట్లు నీ మనస్సు, ఆలోచనలు, బుద్ధి అనే కళ్యాలను లాగి సద్గురువు పాదాలకు కట్టిపడేస్తే నీ జీవితం పరమాద్భుతంగా ఉంటుంది. మనస్సు చెప్పినట్లు ఆడేవారు లౌకిక భోగాలలో తేలియాడి జీవితాన్ని పూర్తిగా వృధా చేసుకుంటారు. ఎవరైతే జాగృతతో మనస్సును అదుపు చేసుకుంటారో వారు జీవితాన్ని సార్థకం చేసుకుంటారు.
baba వద్దకు వ్యసనపరుడైన కొడుకును తీసుకొని ముంబై నుండి ఒక వ్యక్తి వస్తాడు. జూదానికి బానిసైన కొడుకును baba తప్పక మారుస్తారన్న విశ్వాసంతో షిరిడీకి వస్తారు. గత కొన్నేళ్లుగా జూదమనే వ్యసనంతో ఎంతో డబ్బును పోగొట్టాడు. కొడుకును మార్చడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. కొడుకు బాధ భరించలేక తండ్రే డబ్బు ఇచ్చి జూదానికి పంపే పరిస్థితి. ఈ క్రమంలో వారి బంధువు ఒక సలహా ఇస్తారు. షిరిడీలోని సాయిబాబా మనుషుల మాయరోగాలను హరింపచేస్తారు. నీ కొడుకును షిరిడీకి తీసుకెళ్తే మార్పు తప్పకుండా వస్తుందని సలహా ఇస్తారు. దాంతో షిరిడీకి వస్తారు తండ్రి కొడుకులిద్దరూ. ఎక్కువ సమయం ద్వారకామాయిలోనే గడుపుతూ తన కొడుకు బుద్ధి మార్చమని బాబాను పదే పదే ప్రాధేయపడతాడు. తండ్రి కొడుకులు షిరిడీలో వారం రోజులుంటారు. తండ్రి మనస్సేమో baba పాదాల చెంత ఉంటే, జూదరి కొడుకు మనస్సు తన ఊరిలోని జూదమాడే ప్రదేశంపైనే ఉంటుంది. సాయి సాన్నిధ్యంలో కూర్చున్నా దానిని ఏమాత్రం ఆస్వాదించక మనస్సంతా జూదం వైపే వెళుతుంది. అతనికి ఏ ఆస్వాదన లేదు. మనం కూడా అంతే. baba సాహచర్యంలో ఉన్నా బాబాను పరిపూర్ణంగా ఆస్వాదించలేకపోతున్నాం. కారణం, మాయ అనే జూదం వైపు మన మనస్సు పరిగెడుతుంది. తండ్రి కొడుకులు షిరిడీ నుండి తిరిగి వెళ్ళడానికి baba అనుమతి కోరే సందర్భంలో పిల్లవాడిని baba దగ్గరకు పిలిచి, ఈరోజు నీ స్నేహితుడు వెళ్ళిపోతున్నాడు, నీవు కూడా వెళ్ళిపోవలసిన వాడివే, నీ కర్మ బాగుండి ఇక్కడకు వచ్చావు, ఇప్పటికైనా నీ బుద్ధిని సరిచేసుకో అంటారు. baba చెప్పింది కొడుకుతో పాటు తండ్రికి కూడా ఏమీ అర్థం కాదు. తమ గ్రామం చేరేటప్పటికీ తన ప్రాణ స్నేహితుడు మరణించాడన్న వార్త ఈ పిల్లవాడికి తెలుస్తుంది. baba చెప్పిన రోజే జూదంలో తాను సర్వస్వం కోల్పోయి అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఊరిలో ఉండి ఉంటే స్నేహితుడితో పాటు నేను కూడా చనిపోయేవాడినని స్నేహితుణ్ణి తలుచుకొని విలపిస్తాడు. శ్రీ సద్గురు సాన్నిధ్యం తన ప్రాణాలను నిలిపిందని, తన వ్యసనాన్ని వదిలేయాలని నిశ్చయించుకుంటాడు. baba పట్ల భక్తి శ్రద్ధలను పెంచుకొని వ్యవసాయం చేస్తూ జీవితాన్ని కొనసాగిస్తాడు. baba మనందరికీ ఉన్న ఆరాటాలు, అత్యాశ అనే వ్యసనాలను తీసివేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. దానిని గుర్తించిన వారు అదృష్టవంతులు. baba సాహచర్యం దొరికినా దానికన్నా విషయ భోగాల వైపే మక్కువ చూపేవారు పతనమవుతారు.
జూదం అంటే కేవలం మూడు ముక్కలాటో కాయరాజా కాయ్ మాత్రమే కాదు. మన మనస్సు మన అదుపులో లేకుండా మనం చేసే పనులన్నీ జూదం లాంటివే. మనస్సు ఆడించే జూదం అనే ఆటలో మన జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నాం. మన మనస్సు మన మాట వినాలంటే ఒక్కటే మార్గం. మన ఆలోచనలు, బుద్ధిని baba పాదాల వద్ద స్థిరీకరించాలి. అప్పుడు మన మనస్సు ఖచ్చితంగా మన మాట వింటుంది. దీని గురించి కబీరు అద్భుతంగా చెబుతారు. నీ మనస్సుకు నీవే మంచి మాటలు చెప్పుకో. మనస్సు చెప్పేది సరైంది కాదని నీ మనస్సుకు సర్ది చెప్పుకో. నీ మనస్సు ఎవ్వరి మాట వినదు, నీ మాట మాత్రమే వింటుంది. ఇది అక్షర సత్యం. నువ్వంటే నీ మనస్సుకు చాలా ఇష్టం. ఇప్పటి వరకు అది ఆడించినట్లు నీవు ఆడావు. ఒకసారి నా మాట విను. ఇన్ని రోజులు నీ మాట విన్నాను కదా, ఇప్పుడు నా మాట విను అని మనసుకు మంచి మాటలు చెబుతూ ఉండు. ఆటోమేటిక్గా అది నీ వశమవుతుంది. ఎవరైతే మనసును వశపరుచుకుంటారో వారు ప్రపంచాన్ని జయిస్తారు. baba వద్దకు వచ్చిన అనేక మంది భక్తులు ఆ రోజు చేసిన అత్యుత్తమమైన సాధన మనస్సును అదుపులో పెట్టుకోవడమే. కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు మనస్సును పరిపూర్ణంగా అదుపులో పెట్టుకోగలిగారు. మనస్సు పరిగెత్తించినట్లు మనం వెళ్ళకూడదు. నా మనస్సు ఎప్పుడూ సత్యాన్ని, వాస్తవాన్ని అంటుపెట్టుకుని ఉండేలా అనుగ్రహించమని దీక్షిత్ ఎప్పుడూ baba ను కోరేవారు. చిన్ననాటి నుండి డబ్బులో పుట్టి డబ్బులో పెరిగి సమాజంలో ఉన్నత స్థితికి వెళ్ళి ఆశించిన దానికంటే ఎక్కువ మొత్తంలో సంపాదన ఉన్నా, లౌకిక భోగాల్లో తేలియాడే అవకాశం ఉన్నా జీవిత సాఫల్యానికి ఇవేవీ దోహదపడవని దీక్షిత్ బలంగా నమ్మారు. అందుకే తన జీవిత సార్థకతను sai చరణాల వద్ద మనస్సుకు స్థిరపరుచుకున్నారు. మనం కూడా మన మనస్సును లాలించో, బుజ్జగించో, జోలపాడో సద్గురు పాదాల వద్ద స్థిరపడేలా చేసుకోవాలి. మన మనసు మన మాటే వింటుంది. మనసు బయటవారి మాట వినదు. ఎవరు మార్చినా మారదు. నీ మనస్సుకు మంచి మాటలు చెప్పుకో. baba మనల్ని ఆయన వద్దనే ఉండమంటున్నారు అని మనస్సును కన్విన్స్ చేసుకోవాలి. ఉద్యోగంలో, వ్యాపారంలో మనం చేసే ప్రతి పనిలో మనం నెగ్గుకు రావాలంటే అక్కడ అందరినీ కన్విన్స్ చేయాలి. అలా చేయడం వల్లే ఆయా రంగాల్లో విజయం సాధిస్తాం. అదేవిధంగా మన మనస్సును కన్విన్స్ చేసుకోవడం పెద్ద కష్టం కాదు. కాకాసాహెబ్ దీక్షిత్, ఖపర్దే లాంటి వాళ్ళు మనస్సును సమాధానపరుచుకున్నారు. అందుకే అంత స్థిరంగా sai చరణాల వద్ద ఉండగలిగారు.
సద్గురువు పాదాల వద్ద స్థిరంగా ఉండడం అంటే భజనలు చేస్తూ baba చరణాల వద్ద కూర్చోవడం కాదు. మన లౌకిక ధర్మాలను నిర్వర్తించుకుంటూనే మన మనస్సు, ఆలోచనలు baba ధ్యాస నుండి పక్కకు పోకుండా ఉండడం, ఇదే అసలైన సాధన. లౌకిక జీవితంలో ముందుకెళ్లడానికి భర్తను భార్య, పిల్లలను తల్లిదండ్రులు కన్విన్స్ చేస్తారు. అలానే మనస్సును మనం కన్విన్స్ చెయ్యాలి. ఇలా మనస్సును జయించిన వారికి మనస్సే మనకు మంచి స్నేహితుడు. ఎవరైతే మనస్సును జయించరో మనసే వారి శత్రువు. కొంత విఘ్నతతో వ్యవహరిస్తే మన శత్రువే మన మిత్రుడవుతాడు. అదేవిధంగా సాయిపైనే ఆధారపడి సద్గురువు నిర్ణయమే శిరోధార్యమని భావిస్తారో అటువంటి జీవితాలు మధురం. సద్గురు చరణద్వయమే మన తనువుకు మనస్సుకు శాంతిధామం అన్న వాస్తవాన్ని గ్రహించాలి. అలనాడు అనేక మంది భక్తులు baba చరణాల్లో లీనం కావడానికి ఇదే కారణం. శ్రీ రాధాకృష్ణ ఆయి పండరీపురంలో అనేక అవమానాలను అనుభవించింది. అవమానాలు, చీత్కారాలు ఉన్న చోట మనస్సు అలజడిగా ఉంటుంది. తను ప్రాణప్రదమైన పాండురంగని సన్నిధిలో ఉన్నప్పటికీ అనేక ఆంక్షలు భగవంతుని సేవకు అడ్డుపడ్డాయి. వైధవ్యంలో ఉన్న స్త్రీ నృత్యం చేయకూడదని, పాటలు పాడరాదని ఆంక్షల నడుమనే జీవితం గడిచిపోవాలా అని రాధాకృష్ణ ఆయి నానాసాహెబ్ ముందు ఎప్పుడూ బాధపడేవారు. షిరిడీలో సాక్షాత్తు పాండురంగడే సాయిబాబా రూపంలో కొలువయ్యారని, అక్కడ ఎలాంటి ఆంక్షలు ఉండవని చెప్పడంతో ఆయి షిరిడీకి చేరుతుంది. షిరిడీ వచ్చిన ఆయికి ఒక ఆవాసం చూపి, నీవు అందులోనే ఉండు, ఎప్పుడూ కూడా నాకు ఎదురుపడి ఏ ఉపచారాలు చేయవద్దని, ఏకాంతంగానే నీ సాధన సాగాలని సాయి భగవానులు ఆదేశిస్తారు. రాధాకృష్ణ ఆయి ఏ స్వేచ్ఛనైతే కోరుకొని వచ్చిందో అది baba ఇవ్వలేదు కదా అని మనకు అనిపిస్తుంది. కానీ ఒక సాధకురాలి సాధనకు ప్రకటిత భక్తి తోడ్పడదు. అంతరంగిక భక్తి భగవంతుణ్ణి భక్తుని ఏకరూపుల్ని చేస్తుందన్న baba మాటల అంతరార్థాన్ని ఆయి అర్థం చేసుకుంది. తనను శాలకే పరిమితం చేసి ఎంతటి దివ్య సాధనను baba చేయించారో ఆ అనుభూతి ఒక్క రాధాకృష్ణ ఆయికి మాత్రమే తెలుసు.
baba ఎవ్వరికీ ఇవ్వని అదృష్టం baba స్వీకరించిన ఆహారాన్ని ఒక్క ఆయికి మాత్రమే పంపేవారు. baba చర్యలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించి baba తనను శాలకు మాత్రమే పరిమితం చేసినా నాపై ఆంక్షలు ఎందుకని బాబాను ఏ రోజు అడగలేదు. భగవంతుని సేవంటే నృత్యం, సంగీతం మాత్రమే కాదు. చుట్టూ ఎన్ని ఆంక్షలు ఉన్నా భగవంతునితో ఏకాత్మ భావాన్ని సాధించడమే అసలైన సాధన అని షిరిడీకి వచ్చిన తర్వాతే ఆయి గ్రహించగలిగింది. ఎలాంటి బోధ సహచర్యం లేకుండానే ఆయికి సాధన రహస్యాన్ని నిగూఢంగానే తెలియజేశారు. షిరిడీకి రాకపూర్వం వచ్చాక రాధాకృష్ణ ఆయి తనలో తాను గొప్ప మార్పును గ్రహించింది. తల్లి తాబేలు పిల్ల తాబేలు కథ బాబాకు ఆయికి సరిగ్గా సరిపోతుంది. కేవలం baba కృపదృష్టితోనే ఆయికి ఉన్న పారమార్థిక ఆకలిని baba తీర్చారు. baba ఆయికి రొట్టెలు పంపేవారని, వాటితోనే ఆయి కడుపు నింపుకునేవారని అందరూ అనుకునేవారు. ఆయి ఉదర పోషణకు కాకుండా ఆమె అంతరంగంలోని పారమార్థిక ఆకలిని తీర్చడానికి baba తమ ఉచ్ఛిష్టాన్ని పంపేవారు. అంతేకాదు, షిరిడీకి పారమార్థిక సాధన కోసం వచ్చేవారిని ఆయిశాలకు baba పంపేవారు. జస్టిస్ రేగే, వామన్ పటేల్ వంటి వారికి రాధాకృష్ణ ఆయిశాల గొప్ప పాఠశాల. వీరిద్దరూ ఎక్కువగా ఆయి గృహంలోనే ఉండేవారు. వామన్ పటేల్ తన న్యాయ విద్య పూర్తయిన తరువాత షిరిడీలో ఆయి వద్దే ఉండి పారమార్థిక సాధన చేసేవారు. రాధాకృష్ణ ఆయి గొప్ప సిద్ధులు సాధించింది. వారిలాగానే మేము ఆమె స్థితికి వెళ్లాలని అనేక మంది ఆయిశాల చుట్టూ తిరిగేవారు. వారందరికీ ఆయి ఒక మాట చెప్పేవారు. భావపరంగా నేను చేసే ఆధ్యాత్మిక సాధనను మీరు ఆస్వాదించండి. నేను పొందిన భావనే మీరు పొందాలని లేదు. భగవంతుణ్ణి మనస్సులో లీనం చేసుకోవాలనే భావన విషయంలోనే నన్ను అనుసరించండి, అంతే తప్ప నా చర్యలు మీరు అనుసరించవద్దు అని చెప్పేవారు. వామన్ పటేల్ ఎక్కువ సమయం ఆయి ఇంట్లోనే గడపడం వల్ల తనకు ఒక కోరిక కలుగుతుంది. ఆయి తాను తెచ్చుకున్న కృష్ణుని విగ్రహాన్ని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. తనతో ఎల్లప్పుడూ కృష్ణుడు మాట్లాడుతున్నట్లు పరవశించిపోయేవారు. ఇది గమనించిన వామన్ పటేల్కు తనకు కూడా ఎవరైనా విగ్రహాన్ని అనుగ్రహిస్తే తాను కూడా ఆయి పొందుతున్న పారవస్యాన్ని పొందాలని కోరిక కలిగింది.
రాధాకృష్ణ ఆయికి ఎవ్వరి మనస్సులో ఏముందో పసిగట్టే నేర్పరితనం ఉంది. వామన్రావు మనస్సులో ఉన్న కోరికను గ్రహించి, నీకు ఏదైనా దేవతామూర్తి లభించాలని, దాన్ని ప్రాణప్రదంగా చూసుకోవాలని ఆశపడుతున్నావు కదా, ఇది సరైంది కాదు. ఒకరికి దక్కిందే, వారు అనుభవిస్తుందే మనకు కావాలని కోరుకోవడం పారమార్థిక సాధనకు మేలు చేయదని తనదైన శైలిలో ఆయి బోధిస్తుంది. ఇంతకు పూర్వమే సాయి మహారాజ్ వారి చిత్రపటాన్ని నీకు ఇచ్చారు. దానిని ఎందుకు నీవు ఆరాధ్య వస్తువుగా చూడడం లేదు? నీవు ఆశించకుండానే baba ఇచ్చిన దాని విలువను నీవు గుర్తించడం లేదు. ఇతరుల వద్ద ఉన్నదే నాకు కావాలని అనుకుంటే పారమార్థిక సాధనలో నీవు కిందకు జారి పడిపోతావు. పారమార్థిక సాధనలోనే కాదు, లౌకిక జీవితంలో కూడా ఇతరులు అనుభవిస్తుంది నాకు కావాలంటే పాతాళంలోకి వెళ్ళిపోతాం. ఇటువంటి ప్రమాదాల బారిన పడకుండా మనస్సును సాయి కథల వైపు, లీలల వైపు మళ్లించాలి. అప్పుడు తన స్వాభావికమైన చంచలత్వాన్ని తొలగించుకొని మనస్సు మన మాట వింటుంది. ఇటువంటి అద్భుతమైన సాధనను చేద్దాం.